హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీకోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకొచ్చేసామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటిని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మీ అందరి కోసం ఒక చిన్న బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. డీటెయిల్స్ అన్ని కూడా ఇందులో మీకు మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. మన వీడియోని, మన ఛానల్ని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు చూస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి ప్రాపర్టీస్ని, క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. అప్పటికి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే మీరు మాకు కాల్ చేసి డౌట్ క్లారిఫై చేసుకోవచ్చండి. ఒకసారి డీటెయిల్స్ అన్ని కూడా చూద్దామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. టోటల్ అపార్ట్మెంటే మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అపార్ట్మెంట్ ముందు మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. Near by main road, near by main road దగ్గరలో మీకు ఫార్టీ ఫీట్ రోడ్ కూడా ఉంటుంది. నియర్ బై మెయిన్ రోడ్డు. టోటల్గా థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి. పదమూడు సంవత్సరాలు అయింది కన్స్ట్రక్షన్ జరిగి. జీ ప్లస్ త్రీ అండి ఇది. Ground floor, first floor, second floor, third floor. టోటల్గా జీ ప్లస్ త్రీ. ఫస్ట్ ఫ్లోర్లో మీకు టూ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో కూడా టూ ఫ్లాట్స్ ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్, అట్లాగే థర్డ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అయితే ఉంటుందండి. అన్నీ కూడా ఇక్కడ ఐదు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటే ఉన్నటువంటి ఫ్లాట్స్. టోటల్గా మొత్తం ఆరు ఫ్లాట్లు, అన్నీ కూడా వన్ బిహెచ్కే ఫ్లాట్స్ అండి అండి ఇవన్నీ కూడా వన్ బిహెచ్కే ఫ్లాట్స్. టోటల్గా సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే ఎవరికి లేదండి. అన్నీ కూడా మీకు బైక్ పార్కింగ్ వరకే ఇచ్చారు. ప్లేస్ మొత్తం కూడా బైక్ పార్కింగే ఇచ్చారండి. మొత్తం సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. పదహారున్నర అంకణం సైట్లో మీకు యాభై అంకణాల కన్స్ట్రక్షన్, మొత్తం కూడా కలిసి మీకు ఫిఫ్టీ అంకణమ్స్ వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఐదు వందల యాభై ఎస్ఎఫ్టీ వన్ బిహెచ్కే ఫ్లాట్. మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మీకు టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. మీకు ఫ్లాట్ అయితే చాలా బాగుంది. పెయింటింగ్ అంతా కూడా చాలా నీట్గా చేసేస్తున్నారండి. మీకు ఎక్కడ కూడా చిన్న మైనర్ రిపేర్స్ కూడా లేవు. డైరెక్ట్గా మీరు ఇంట్లో చేరిపోవచ్చు, రెడీ టు మూవ్. చిన్న చిన్నవి ఏమైనా మీరు మీరు డిజైన్ చేసుకొని హ్యాపీగా ఇంట్లోకి అయితే చేరిపోవచ్చండి. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ఏ బ్యాంక్ అయినా లోన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అట్లాగే ఈ ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ ఫెసిలిటీ లేదండి. Only bike parking, car parking లేదు. ఏదైనా కార్ వస్తే మీరు థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి రోడ్లో అయితే పార్క్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి ఇరవై ఒక లక్ష చెప్తున్నారండి. ట్వంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఫ్లాట్ చూసి మీరు ఓకే అనుకుంటే డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తానండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఒక్క వుడ్ వర్క్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ప్రాపర్టీ అయితే. మినీ బైపాస్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఆ ప్రాపర్టీ లొకేషన్ కూడా మీకు bv నగర్ లొకేషన్ అండి. bv నగర్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. Property price twenty one lakhs. ఈ ప్రాపర్టీ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, తగ్గుతుంది. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు మాట్లాడిస్తానండి. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి. ఆ నెంబర్స్కి డైరెక్ట్గా మీరు కాల్ చేస్తే మా ద్వారా మీరు దగ్గరుండి ఈ ప్రాపర్టీ అయితే చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి అన్డివైడెడ్ షేర్ కూడా మీకు మూడు అంకణాల వరకు వస్తుంది. యూడిఎస్ షేర్ మనకు త్రీ అంకణమ్స్ అండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మాకు కాల్ చేయండి. మీకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా మమ్మల్ని వెంటనే సంప్రదించండి. మా దగ్గర పది లక్షల దగ్గర నుంచి కూడా వాల్యుబుల్ ప్లేసెస్, వాల్యుబుల్ హౌసెస్ అయితే మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మీరు వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర ఉండే ప్రాపర్టీస్ అన్ని కూడా విజిట్ చేయండి. అట్లాగే మీకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends. Bye.